Ycp నాయకులపై అసభ్యకరంగా పోస్టులు పెట్టిన ఐటీడీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టు చేసేంత వరకు న్యాయ పోరాటం చేస్తామని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. పోలీస్ స్టేషన్లో ఐటీడీపీపై వైసీపీ ఇచ్చిన ఫిర్యాదుల్ని పరిగణలోకి తీసుకోవటం లేదని వైసీపీ శ్రేణులతో కలిసి సోమవారం అంబటి రాంబాబు ఎస్పీ సతీష్ కుమార్ని కలిశారు. ఇందులో భాగంగా అంబటి మాట్లాడారు. వైసీపీ సోషల్ మీడియాను అరెస్టు చేసినట్లే టీడీపీని కూడా అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. తమ ఫిర్యాదులపై స్పందించని అధికారులు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యున్ని సినీ రంగంలో అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ని ఆపలేరని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు డైమండ్ బాబు, రాజనారాయణ తదితరులు ఎస్పీని కలిసిన వారిలో ఉన్నారు.
ఒక పోరాటంలో భాగంగా ఈరోజు Guntur ఎస్పీ గారిని మేమందరం కూడా కలవటం జరిగింది. ఎందుకు చట్టపరమైనటువంటి పోరాటం అంటున్నాను అంటే, సోషల్ మీడియాకు సంబంధించి నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సోషల్ మీడియాకు సంబంధించిన కార్యకర్తలు అసభ్యకరమైన పోస్టులు పెట్టారని, వ్యంగ్యమైనటువంటి పోస్టులు పెట్టారని పెద్ద ఎత్తున రాష్ట్రంలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అరెస్టులు జరగటమే కాకుండా రిమాండ్లోకి పంపించి 111 అనేటువంటి IT యాక్ట్కి సంబంధించినటువంటి ఒక సెక్షన్ వేసి ఎక్కువ కాలం జైల్లో ఉండే విధంగా నిర్బంధం చేసినటువంటి కార్యక్రమం ఒక ఆర్గనైజ్డ్గా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం చేస్తున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పు ఎవరు చేసినా తప్పేననేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా బయట చాలా నీతి వాక్యాలు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే కాదు, తెలుగుదేశం పార్టీ వారైనా సరే అసభ్యకరమైన, వ్యంగ్యమైన, చట్ట వ్యతిరేకమైన పోస్టులు పెడితే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వాళ్ళనైతే అరెస్ట్ చేశారు, వందలాది కేసులు పెట్టారు, కానీ ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోస్టులు ఏదైతే అసభ్యంగా మాట్లాడారో, ఏదైతే అసభ్యంగా ట్వీట్లు చేశారో అవన్నీ ఆధారాలతో కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో మేము కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. 17, 18, 19 తారీఖుల్లో. నేనైతే 19వ తారీఖున స్వయంగా నేను వెళ్ళి 5 కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. అలాగే మా నాయకులు, వివిధ నాయకులు, కార్పొరేటర్లు తమ తమ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
ఈ రోజు వరకు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నారో మాకు తెలియదు. నిన్నగాక మొన్న నేను సుమారుగా ఏ ఏ పోలీస్ స్టేషన్లో అయితే మా వారు కంప్లైంట్లు ఇచ్చారో అన్ని పోలీస్ స్టేషన్లకి స్వయంగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశా. ఒక్క పోలీస్ స్టేషన్ మినహా ఏ పోలీస్ స్టేషన్లో కూడా సరైనటువంటి సమాధానాన్ని నాకు రాబట్టుకోలేకపోయాను. ఎంక్వైరీలో ఉన్నాయని కొంతమంది, మా సిఐ గారు లేరని కొంతమంది, మళ్ళీ సిఐ గారు లేకపోతే వారికి ఫోన్ చేసి వారితో కనుక్కుంటే నేను వచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పడం, ఇలాంటివి జరిగాయి. వీటన్నిటినీ మళ్ళా చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కొంత లోయర్ లెవెల్లో ఉన్నటువంటి పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారేమో, ఈ యాక్షన్ తీసుకోవడం లేదేమో, కాబట్టి ఎస్పీ గారు మీరు దీనిలో ఇంటర్ఫీర్ కావాలి, ఆ కేసులను రిజిస్టర్ చేసి వారిని కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మేమందరం కూడా ఎస్పీ గారిని కలిసి అవి ఇవ్వటం జరిగింది. ఇవాళతో అయిపోతాయా రాజకీయాలు నేను మనవి చేస్తున్నా, ఇవాళతో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయని మనవి చేస్తున్నా. చట్ట ప్రకారం వెళ్ళకపోతే ఎవరైనా మూల్యం చెల్లించవలసిందేననే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అల్లు అర్జున్ గారి సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా అది పార్ట్ 2 కదా, ఏ పుష్పాన్ని చూడకోకుండా ఎవడూ ఆపలేడు. అక్కడ దాకా ఎందుకయ్యా, నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాను చూడకుండా బహిష్కరించాలని ప్రయత్నం చేశారా? ఆపగలిగారా? అట్లాగే ఇప్పుడు మన ఆయన పేరేంటి అల్లు అర్జున్ గారి సినిమాని ఆపాలని ప్రయత్నం చేస్తే ప్రజలు చూడరు. బాగున్న సినిమా ఏదైనా చూస్తారు. అరే రాజబాబు హీరోగా యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మాండంగా చూసామా మేము, సినిమా బాగుంటే. ఎన్టీ రామారావు గారి సినిమాలు బాగోపోతే ఫ్లాప్ అయినాయండి, ఏం చెప్తాం? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు, అదేవిధంగా ఇలాంటి ఎదవ పోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరొకసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది. అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగోపోతే ఎవరు చూడరు.